అందరికీ నమస్కారం అండి. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కౌరవులందరూ చనిపోయారు. ఇక పాండవులకంతా సుఖమే అనుకున్నారు. కానీ అసలు ప్రమాదం అప్పుడే పొంచి ఉంది. ఒక్క బాణము, కేవలం ఒక్క అస్త్రము పాండవ వంశం మొత్తాన్ని నాశనం చేయటానికి దూసుకొచ్చింది. అది పాండవుల మీదకి కాదు, ఒక తల్లి గర్భంలో ఉన్న పసిబిడ్డ మీదకి. ఆ బిడ్డ చనిపోతే పాండవ వంశమే అంతమైపోతుంది. మరి ఆ గర్భంలో ఉన్న బిడ్డను కాపాడటానికి శ్రీకృష్ణుడు ఏం చేశాడు? చరిత్రలో ఎన్నడూ జరగని అద్భుతము అక్కడ ఎలా జరిగింది? ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం చూద్దాము. గత ఎపిసోడులో వ్యాసుడు Bhagavatham న్ని ఎందుకు రచించాడో తెలుసుకున్నాము. ఇప్పుడు కథ నేరుగా కురుక్షేత్ర రణరంగం తర్వాత హస్తినాపురానికి వెళ్తుంది. పాండవులు విజయం సాధించారు. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. ద్రోణాచార్యుని కుమారుడైన అశ్వత్థామ తన తండ్రి మరణానికి, రారాజు దుర్యోధనుడి పరాజయానికి పగ తీర్చుకోవాలి అనుకున్నాడు. అందరూ నిద్రిస్తున్న సమయంలో అశ్వత్థామ పాండవుల శిబిరంలోకి దొంగచాటుగా ప్రవేశించాడు. అక్కడ నిద్రిస్తున్న ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు పాండవులే అనుకుని వారి తలలు నరికేశాడు. తెల్లవారేసరికి విషయం తెలిసింది. ద్రౌపదీదేవి శోకం వర్ణనాతీతము. నా కొడుకులను చంపిన వాడి తల తెస్తేనే నేను తల స్నానం చేస్తానని భీష్మించుకుని కూర్చుంది. అర్జునుడు కోపంతో అశ్వత్థామను వెతుక్కుంటూ వెళ్ళాడు. భయపడిన అశ్వత్థామ తన ప్రాణరక్షణ కోసము అత్యంత ప్రమాదకరమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దానికి ప్రతిగా అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని వదిలాడు. రెండు అస్త్రాలు ఢీకొంటే లోకమే నాశనమవుతుందని ఋషులు వేడుకోగా అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. కానీ అశ్వత్థామకు అస్త్రాన్ని వెనక్కి తీసుకోవటం రాదు. అప్పుడు అశ్వత్థామ తన క్రూర బుద్ధితో అస్త్రాన్ని పాండవ వంశంలో మిగిలిన ఏకైక వారసుడి మీదికి మళ్లించాడు. ఆ వారసుడు ఎవరో కాదు, అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భంలో ఉన్న శిశువు. ఆ భయంకరమైన అస్త్రము తన గర్భం వైపు దూసుకురావటం చూసి ఉత్తర భయంతో వణికిపోయింది. పక్కన భర్త లేడు, మామగారైన అర్జునుడున్నాడు, బలవంతుడైన భీముడున్నాడు. కానీ ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. నేరుగా శ్రీకృష్ణుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కృష్ణ, కాపాడు, ఈ భయంకరమైన ఇనుప బాణము నా వైపు వస్తుంది. నేను కాలిపోయినా పర్వాలేదు, కానీ నా కడుపులో ఉన్న బిడ్డకు ఏమీ కాకూడదు స్వామి అని కృష్ణుడి పాదాల మీద పడింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఉత్తర నా ప్రాణం కాపాడు అని అడగలేదు, వంశం నిలబడాలి అని అడిగింది. శరణు కోరిన వారిని కాపాడటము కృష్ణుడి వ్రతము. వెంటనే కృష్ణుడు పాండవులతో బయట మాట్లాడుతూనే తన యోగమాయతో అనువంత రూపం ధరించి ఉత్తర గర్భంలో ప్రవేశించాడు. అమ్మ కడుపులో ఆ పసిబిడ్డ చుట్టూ బ్రహ్మాస్త్రం అగ్నిలా దహిస్తుంటే శంకుచక్ర గదాధారి అయి చతుర్భుజాలతో ఆ బిడ్డ చుట్టూ తన సుదర్శన చక్రాన్ని అడ్డుగా పెట్టాడు. ఒక కవచంలా బిడ్డను కాపాడాడు. ఆ గర్భస్థ శిశువు ఆశ్చర్యపోయాడు. ఎవరీ పురుషుడు బొటనవేలంతున్నాడు, కాని కోటి సూర్యుల వెలుగుతో ఉన్నాడు, నా చుట్టూ తిరుగుతూ నన్ను రక్షిస్తున్నాడు అని గర్భంలోనే కృష్ణుడిని పరీక్షగా చూశాడు. అందుకే పుట్టాక ఆ బిడ్డకు పరీక్షిత్ అనే పేరొచ్చింది. అలా కృష్ణుడు బ్రహ్మాస్త్రాన్ని నిర్వీర్యం చేసి మళ్లీ బయటికి వచ్చాడు. అది ఎవరికీ కనిపించని అద్భుత లీల. చివరికి అర్జునుడు అశ్వత్థామను బంధించి ద్రౌపది దగ్గరకు తీసుకొచ్చాడు. పిల్లలను చంపిన వాడిని చంపేయమని భీముడు అంటాడు. కానీ ద్రౌపది మాతృహృదయం కదా, వీడు గురుపుత్రుడు, వీడిని చంపితే వీడి తల్లి గౌతమి కూడా నాలాగే ఏడుస్తుంది, వద్దు వదిలేయండి అని వేడుకుంది. అప్పుడు కృష్ణుడు నవ్వి అర్జునుడిని పరీక్షించాడు. మిత్రమా, బ్రాహ్మణుడిని చంపకూడదు, కానీ దుర్మార్గుడిని వదలకూడదు, ఇప్పుడేం చేస్తావు అన్నాడు. కృష్ణుడి అంతర్యం గ్రహించిన అర్జునుడు అశ్వత్థామను చంపకుండా అతని తల మీద పుట్టుకతో వచ్చిన మణిని కత్తిరించి జుట్టు గొరిగించి అవమానించి పంపించాడు. గౌరవంగా బ్రతికేవాడికి అవమానం అనేది మరణంతో సమానము. అలా పాండవ వంశము కృష్ణుడి దయ వలన నిలబడింది. ఈ కథలో మనకు దొరికే గొప్ప నీతి శరణాగతి. కష్టాలు వచ్చినప్పుడు మన బలం మీదో డబ్బు మీదో నమ్మకం పెట్టుకుంటాము. కానీ ఉత్తరలాగా నువ్వే దిక్కని దేవుడిని నమ్మితే ఆయన మనల్ని గర్భంలో ఉన్నా సరే కాపాడతాడు. సరే, అంతా అయిపోయింది. కృష్ణుడు ఇక ద్వారకకు వెళ్తాను అని రథం ఎక్కాడు. అప్పుడు కృష్ణుడి మేనత్త పాండవుల తల్లి కుంతీదేవి కృష్ణుడి రథానికి అడ్డంగా నిలబడింది. ఆమె కృష్ణుడిని ఏమని ప్రార్థించింది? అందరూ కష్టాలు పోవాలని కోరుకుంటారు. కానీ కుంతీదేవి కృష్ణ నాకింకా కష్టాలే ఇవ్వు అని ఎందుకు అడిగింది? ఆ అద్భుతమైన కుంతి స్తుతి వచ్చే ఎపిసోడ్లో చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.